ప్రజల్లో చైతన్యం నింపేందుకు కళలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. అందులో చిత్రకళ ఒకటి. పట్టణ వీధుల్లో గోడలపై గీసిన చిత్రాలు ప్రజల్ని పరిశుభ్రత వైపు నడిపిస్తాయనడంలో సందేహం లేదు. అలాంటి కళనే వృత్తిగా ఎంచుకున్నాడా యువకుడు. స్ట్రీట్ మాస్టర్స్ ఆర్ట్ అనే స్టార్టప్ ప్రారంభించి గోడలపై చిత్రాలతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఇటీవల యోగాంత కార్యక్రమం సందర్భంగా గీసిన చిత్రాలతో ప్రముఖుల ప్రశంసలు అందుకున్నాడు విశాఖకు చెందిన నాగేంద్రబాబు.
ఆధునిక ప్రపంచంలో తరచూ వినిపిస్తున్న పేరు కృత్రిమ మేధ. ఈ సాంకేతికతను ఉపయోగిస్తూ తనలోని ప్రతిభకు పదును పెడుతున్నాడు ఈ చిత్రకారుడు. కృత్రిమ మేధ సాయంతో వాస్తవ చిత్రాలను తయారు చేయాలని సంకల్పించాడు. ప్రొజెక్టర్, VR mix రియాలిటీలతో గోడలపై మ్యూరల్ ఆర్ట్స్ను రూపొందిస్తున్నాడు. యోగాంధ్ర కార్యక్రమంలో దాదాపు 50,000 చదరపడుగుల విస్తీర్ణంలో చిత్రాలు గీసి వీక్షకులను ఆకర్షించాడు. ఇక్కడ చిత్రాలు గీస్తున్న ఈ యువకుడి పేరు నాగేంద్రబాబు. విశాఖ జిల్లా పెందుర్తి స్వస్థలం. సత్యవతి సూరిబాబు తల్లిదండ్రులు. ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పూర్తి చేసి గోడలపై చిత్రాలు గీస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఇతడు స్థాపించిన అంకుర సంస్థ ద్వారా నిరుద్యోగ చిత్రకారులందరినీ ఒక బృందంగా ఏర్పరిచి వర్చువల్ రియాలిటీ, మ్యూరల్ ఆర్టుపై శిక్షణ కూడా అందిస్తున్నాడు. గోడలపై కొలతలు నిర్దిష్టంగా లేకపోతే చిత్రాలు అందంగా ఉండవని చెబుతున్నాడు నాగేంద్రబాబు. అందుకే ఏఐ ద్వారా ప్రాజెక్టు డిజైన్స్ తయారు చేసి కస్టమర్లకు కావలసిన విధంగా చిత్రాలను రూపొందిస్తున్నామని వివరించారు.
ఆర్ట్ అనేది చాలా ఆ డీటెయిలింగ్ బట్టే దాని బ్యూటీ ఉంటుందండి. సో ఆ డీటెయిల్ మిస్ అవుతుంది. ఎంత చూసుకున్నా పేపర్ మీద ఇచ్చినంత పర్ఫెక్ట్ గా వాల్ మీద రావట్లేదు. ఈ మ్యూరల్ ఆర్ట్ ఎప్పుడైతే ఈ క్యారెక్టర్స్ కానీ ఏవి కానీ మనం ఛాలెంజింగ్ గా తీసుకుని బాగా రావాలనుకున్నామో అప్పుడు నేను కొంచెం టెక్నాలజీ కూడా మనం దీనికి ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ ప్రొజెక్టర్స్, ఇప్పుడు మిక్స్డ్ రియాలిటీ కూడా వచ్చాయండి. VR తో మిక్స్డ్ రియాలిటీస్ అంటే మనం టెక్నికల్ గా ఇమేజ్ ని వాల్ మీద ఉన్న సిచ్యువేషన్ ని మనం మన ఇమేజ్ ని కూడా అప్లై చేసి చూడొచ్చు, అలాగే మనం డ్రా చేయొచ్చు కూడా. సో అవుట్లైనింగ్ కానీ ఆ మెజర్ పొజిషనింగ్ కానీ యాక్యురేట్ గా మనకి వస్తుందండి మనం చేద్దాం అనుకున్న ఇమేజ్.
గోడలపై గీసిన బొమ్మలు సహజత్వం కోల్పోతున్నందున మ్యూరల్ ఆర్ట్స్తో వాస్తవికత ఉట్టిపడేలా అందమైన బొమ్మలను చిత్రీకరిస్తున్నాడు. కుడ్యా చిత్రాలపై పట్టు సాధించిన నాగేంద్ర యోగాంధ్ర కార్యక్రమం సందర్భంగా గోడలపై యోగాసన చిత్రాలు, ఆసనాల పేర్లు రాసే కార్యక్రమం చేపట్టి దాదాపు 70 మందికి ఉపాధి కల్పించాడు.
చిత్రకళపై విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం కిడ్స్ ఆర్ట్ కంటెస్ట్ ప్రారంభించామని వివరించాడు నాగేంద్రబాబు. దీంతో చిత్రకళను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మరింత దోహదపడుతుందని చెబుతున్నాడు.
30,000 మంది పిల్లలతో ఒక ఆర్ట్ కాంటెస్ట్ కండక్ట్ చేసామండి, కిడ్స్ ఆర్ట్ కాంటెస్ట్ అని. ఇందులో దాదాపు 510 స్కూళ్ళు పార్టిసిపేట్ చేసాయి. 30,000 మంది పిల్లలతో ఆర్ట్ కాంటెస్ట్ పెట్టాము. అది ఒక హ్యూజ్ సక్సెస్ అండి. విత్ ఇన్ విశాఖపట్నంలోనే మేము దాదాపు ఒక 30,000 మంది పైగా మనుషుల్ని మేము ఆర్ట్ పరంగా మేము కదిపామంటే అది మాకైతే దాని తాలూకా ఫలాలు అంతాయి. చాలా మంది కళాకారులు వాళ్ళ కళను వదలకుండా ముందుకు తీసుకెళ్తారు. అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ లో ఉన్న ఆర్ట్ వర్క్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుందండి. బెటర్ గా మన అవుట్పుట్ ఇవ్వగలిగితే గవర్నమెంట్ కూడా ముందుకొచ్చి ఇలాంటి వర్క్స్ ఇస్తున్నప్పుడు వాళ్ళకి రెగ్యులర్ గా ఉండే స్కోప్ కన్నా ఇంకొంచెం ఎక్కువ ఆదాయం సంపాదించుకోవడానికి అవకాశం దొరుకుతుందండి.
యోగాంధ్ర కార్యక్రమంలో చిత్రాలు గీయడం వల్ల ప్రజల్లో సానుకూల స్పందన వచ్చిందని చెబుతున్నాడు నాగేంద్రబాబు. యువత చిత్రాలు గీయడంలో నైపుణ్యాలు, మెళకువలు పెంపొందించుకుంటే ఉపాధి అవకాశాలు లభిస్తాయని భరోసా ఇస్తున్నాడు.
మేము యోగాంధ్ర ఆర్ట్ వర్క్ అంతా కంప్లీట్ చేశాక చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి పబ్లిక్ నుంచి కానీ, అట్ the same time మాకు తెలిసిన వాళ్ళ నుంచి, ఆఫీసర్స్ నుంచి. అయితే దాని తర్వాత మాకు హ్యూజ్ వర్క్ కూడా పెరిగిందండి. దీంట్లో హ్యూజ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఉందండి. ఈ ఆర్ట్ వర్క్ బాగా చేయడం వల్ల ఎక్కువ మంది దీనికి లైక్ చేసే వాళ్ళు ఉన్నారండి. నేను రికమెండ్ చేసేది ఏంటంటే యూత్ అసలు మంచి ఎంప్లాయ్మెంట్ ఆప్షన్ ఇటు ఉంది, కొంచెం స్కిల్ నేర్చుకొని డిఫరెంట్ ఆస్పెక్ట్స్, ఎందుకంటే ఏదో ఒక ఓన్లీ పెయింట్ చేయడం లేదా ఓన్లీ డిజైన్ చేయడం అలా కాకుండా ఎంటైర్ వర్క్ మనం చేయగలిగే స్కిల్ పెంచుకోగలిగితే అందరికీ కూడా మంచి ఆపర్చునిటీ ఉంటుంది.
ఏఐ నైపుణ్యాలతో ప్రజలను ఆకట్టుకునే చిత్రాలను గీస్తున్న నాగేంద్ర ప్రభుత్వం సహకరిస్తే భవిష్యత్తులో ప్రజలను ఆకట్టుకునే చిత్రాలను గీయడమే కాకుండా యువతకు ఉపాధి కల్పించడం తన లక్ష్యమంటున్నారు నాగేంద్రబాబు.
అద్భుతమైన చిత్రాలు గీస్తూ ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని అందంగా తీర్చిదిద్దేందుకు తనదైన శైలిలో కష్టపడుతున్నారు నాగేంద్ర. అందులోనే కొంతమందికి ఉపాధి కల్పిస్తానంటున్నారు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్ తో ఉషారాణి, ETV news, Visakhapatnam.